ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి డబ్బుల కోసం దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు సభ్యుల దొంగల ముఠాను బోయినపల్లి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ మేరకు శనివారం వేములవాడ రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ వివరాలు వెల్లడించారు. బోయినపల్లి మండలంలోని వర్ధవెల్లి గ్రామానికి చెందిన సాయి, వెంకటేష్, వంశీ అనే ముగ్గురు యువకులు ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి అందులో పెట్టేందుకు డబ్బులు సరిపడక బోయినపల్లి మండలం రాజన్నపేటకు చెందిన ఈడుగు కనకయ్య అనే రైతు తన పొలం దున్నడానికి ఉంచుకున్న ట్రాక్టర్ ను కేజ్రీవాల్ అక్కడే వదిలేసి ఈ నెల ఒకటిన అర్ధరాత్రి వేళ ఎత్తుకెళ్లారు. దీనిపై రెండవ తేదీన రైతు కనకయ్య బోయినపల్లి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. దీనిపై దర్యాప్తులో భాగంగా వేములవాడ ఏఎస్పీ శేషాద్రిని ఆధ్వర్యంలో C I Srinivas, S I Prithvidhar Goud, constable Koteshwar, తిరుపతిల team C C కెమెరాల ఆధారంగా నిందితుల్ని గుర్తించే పనిలో పడ్డారు. ఈ క్రమంలో దొంగిలించిన ట్రాక్టర్ తో రాజన్నపేట నుంచి దేశాయిపల్లి, రత్నంపేట, గుండనపల్లి, కోరెం, వట్టెంల, నూకలమర్రి, నర్సింగాపూర్, మల్యాల, లింగంపేట, రుద్రంగి, మానాల, భీంగల్, ఆర్మూరు మీదుగా లోకేశ్వరం మండలాల్లోని మోడెం గ్రామానికి చేరుకుని అదే గ్రామానికి చెందిన గంజాయి పోసెట్టికి అప్పగించాలని యత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు శనివారం ఉదయం నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు లక్షల యాభై వేల విలువ చేసే జాన్ డీర్ ట్రాక్టర్, కల్టివేటర్ తో పాటు స్విఫ్ట్ డిజైర్ కారు, ద్విచక్ర వాహనం, ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. అలాగే సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరాలకు గురైతే వెంటనే toll free number one nine three జీరోకి ఫోన్ చేయాలన్నారు. రాష్ట్రంలో ఆన్లైన్ బెట్టింగ్లపై నిషేధం ఉందని, ఆన్లైన్ బెట్టింగ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో దొంగల్ని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన C I Srinivas, S I Prithvidhar Goud, constable Koteshwar, తిరుపతిలను అభినందించి వారికి రివార్డు అందజేశారు. ఈ సమావేశంలో A S P Seshadri Reddy, C I Srinivas, S I Prithvidhar Goud, rural S I Maruti సిబ్బంది పాల్గొన్నారు.
ఇది మనకి ఫస్ట్కి దొంగతనం అవుతుంది, ట్రాక్టర్ దొంగతనం అవుతుంది. ఇది దానికి సెకండ్కి సెకండ్ జూలైకి మన దగ్గర పిటిషన్ వస్తుంది. ఆ దానిలో వాళ్ళు ఏం చేశారు అంటే, ఎవరైనా అక్యూజ్ ఉన్నారు మండల వెంకటేశం ఈయన ఏ వన్, ఇతను ఏం చేశారు అంటే దొంగతనం చేయడానికి ఇద్దరు ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకున్నారు. ఆ ఫ్రెండ్స్ మండల వంశీ, మండల సాయి, వీళ్ళందరు కజిన్స్ పాలో వాళ్ళు. వీళ్ళ హెల్ప్ తీసుకొని ఫస్ట్ అక్కడ నైట్ వన్ ఫస్ట్ నైట్కి అక్కడ వస్తారు, బైక్లో వస్తారు. బైక్లో తర్వాత దొంగతనం చేసిన తర్వాత ఆ కేజ్ వీల్ ఉంటుంది, కేజ్ వీల్ అక్కడ పడేసి John Deere tractor some four and half lakh worth తీసుకొని వెళ్తారు. ఇతను ఇంతకుముందు నిర్మల్లో పని చేశారు, ఆర్మూర్ సారీ ఆర్మూర్ మండల్లో, ఇక్కడ నిర్మల్ వచ్చి నిర్మల్లో పని చేశారు. సో అక్కడ అతనికి ఒక అతనితో మాట్లాడి అతనికి లీజ్కి ఇచ్చారు. ఫస్ట్ అమ్మదానికి అటెంప్ట్ చేశారు, టూ ల్యాక్స్ది మాట అయింది. అతని దగ్గర అంత డబ్బులు లేదు. సో ఫిఫ్టీన్ థౌజండ్ ఇతనికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టేశారు. సో దానిలో అతన్ని కూడా పట్టుకున్నాము మనం. దాని తర్వాత అక్కడ మళ్ళీ మళ్ళీ అతనికి అక్కడ పికప్ చేయడానికి ఇతను ఫోర్ వీలర్ వాడుకున్నారు, స్విఫ్ట్ డిజైర్, అది కూడా రికవరీ అయింది. కొన్ని ఫోన్స్ కూడా రికవరీ అయినాయి, బైక్ కూడా రికవరీ అయింది. వీళ్ళ ముగ్గురు ఏంటి అంటే ఆన్లైన్ బెట్టింగ్ చేస్తారు. ఈ ఛాన్స్ ఒఫెండర్స్, ప్రొఫెషనల్ ఒఫెండర్స్ కాదు. అదే ఆన్లైన్ బెట్టింగ్ ఆడతారు. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు అయిపోయినాయి, ఇంకా డబ్బులు లేదు, ఏం చేయాలి, దానికోసం దొంగతనం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన ఎస్ఐ అండ్ సిఐ వీళ్ళిద్దరు కానిస్టేబుల్స్ సహా ఏఎస్పీ ఆధ్వర్యంలో చాలా మంచిగా తొందరగా వీళ్ళకి పట్టుకున్నారు. ఇప్పుడు మనం వీళ్ళకి జైలు పంపిస్తే వీళ్ళకి శిక్ష వస్తే మేబీ మారుతారు, అదే మన ఉద్దేశం. ప్రొఫెషనల్ ఒఫెండర్ లాగా వీళ్ళ మార్పరు, వాళ్ళ చేంజ్ కాదు, అది మనం చూసుకుంటాము. అందరు జనాలకి ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ గురించి మనకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు కూడా చాలా వచ్చినాయి. చాలామంది ఆన్లైన్ బెట్టింగ్ వల్ల సూసైడ్ కూడా చేయడం జరిగింది. మళ్ళీ బయట లోన్ తీసుకోవడం, అదే లోన్ కట్టడానికి మళ్ళీ అదే డబ్బులు లేదు, దానికోసం కూడా చాలా సూసైడ్స్ జరిగినాయి. బెట్టింగ్ మన తెలంగాణలో బ్యాండ్ ఉంది. ఆ ఆన్లైన్ ఉండొచ్చు, ఆఫ్లైన్ ఉండొచ్చు. సో మీరు అందరు ఎవరైనా ఆడుతున్నారు దయచేసి అది బంద్ చేయండి. ఎవరైనా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే, ప్రెస్ మిత్రుల దగ్గర కూడా చాలాసార్లు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీ దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ ఉంటే మన దగ్గర తీసుకొని రండి. మనం ఇది ఇట్లయినా నేరం మనం ఈజీగా ఆపగలవచ్చు. మనం ఆన్లైన్ బెట్టింగ్ ఆపితే వీళ్ళు ఒఫెండర్స్ కాదు, they will not turn to theft, వాళ్ళ థీవ్స్ కాదు. అది అక్కడ మనం ఫస్ట్ వాళ్ళ అదే స్టేజ్లో వాళ్ళకి ఆపాలి. సో ఇప్పుడు దీనిలో మనం ప్రాపర్టీలో జాన్ డియర్ ట్రాక్టర్ రికవర్ చేశాను, మారుతి స్విఫ్ట్ వెహికల్స్ రికవర్ చేశాను, వన్ స్ప్లెండర్ వెహికల్స్ రికవర్ చేశాను. ఇద్దరు కానిస్టేబుల్స్ ట్వంటీ డేస్ నుండి twenty days ten ten days ten days ten days అంటే టెన్ డేస్ చాలా గట్టిగా పని చేశారు వీళ్ళ ఇద్దరు వల్ల అండ్ ఈ సిఐ ఆధ్వర్యంలో, అంటే ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఇది వీళ్ళ దొరికింది.
Ten ten
సో వీళ్ళ ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్.
sir previous.